విశాఖ జిల్లా జీవీఎంసీ 88వ వార్డు పెద్దనరవలో ఆదివారం రాత్రి దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు 39 సంవత్సరాల క్రితం ప్రాణం పోసిన వ్యక్తి దివంగత మాధవరావు అని అన్నారు ఆయన కుమారుడు గంతకూరు శివ. విశాఖ జిల్లా జీవీఎంసీ 88వ పెద్దనరవ గ్రామంలో దుర్గాదేవి శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఆదివారం రాత్రి భవానీలు అగ్నిగుండం తొక్కి మరీ తులాధారణతో జై భవానీ మాత అంటూ ఆ ప్రాంతం మారుమోగిపోయింది. ఆలయ ధర్మకర్త దివంగత గంతకూరు మాధవరావు కుమారుడు గంతకూరు శివ తన గ్రామంలో దుర్గాదేవి మహోత్సవాలకు అంకురార్పణ చేసిన వ్యక్తి తన తండ్రి అయిన గంతకూరు మాధవరావు అని తెలిపారు. తన తండ్రి బాటలో నడిచి తన గ్రామం అభివృద్ధికి తోడ్పాటును అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 మంది గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మేము కాశీ నుంచి తెచ్చి కుంభమేళా జరిగేటప్పుడు ఆ కుంభమేళాలో అభిషేకం చేయించి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మాకు ఈ ఆలయాన్ని నిర్మించినందుకు ఆ శివయ్య ఇచ్చిన అదృష్టంగా మేము చాలా భావిస్తున్నాము. ఆ అదృష్టాన్ని మేము ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం చేయించమని మేము కోరుకుంటున్నాం అన్నపూర్ణాదేవి.
బాబు అసంపల్లి వైఎస్ఆర్ పంపిణీ. నేను మా గ్రామంలో కాప్శెట్టి శేషబాబు, కాప్శెట్టి నీలమేని గారు శివాలయము నిర్మించడం జరిగింది. నిర్మించిన కాడి నుంచి ఏ రోజు కూడా ఆటంకాలు లేకుండా కార్యక్రమాలు అన్నీ ముందుకు సాగాయి. అలాగే ప్రతి సోమవారం కూడా 300 నుంచి 500 వరకు అన్నదాన కార్యక్రమం అన్నపూర్ణాదేవి పెట్టాం కాబట్టి ప్రతి సోమవారం పెడుతున్నారు. మా గ్రామం నుంచి అందరూ కూడా వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. కానీ కాప్శెట్టి శేషబాబు గారికి, నీలమేని గారికి ఎప్పుడూ కూడా మా అసంపేట ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలని, మా ప్రజలకి ఈ అవకాశం ఇచ్చి అన్నదానం చేయడానికి ఆ దేవుడు ఇంకా ఎన్నో సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు శివాలయం కాశీ నుంచి తెచ్చి కాశీ అన్నపూర్ణాదేవి, కాశీ శివలింగాన్ని పెట్టి మా గ్రామానికి ఎంతో అభివృద్ధి జరుగుతుందని భావిస్తున్నాం మా అందరమేని. అలాగే ఆ శేషబాబు గారికి, నీలమేని గారికి, అలాగే మా మాజీ సర్పంచ్ కాప్శెట్టి దేవరామ్ గారికి ఆశీస్సులు ఎప్పుడు మా గ్రామ పెద్దల మీద ఇలాగ ఉంటాయని, కల్పిస్తారని కూడా మాకు ఆశలు అందరూ మాకు అందరిగా మనస్ఫూర్తిగా కలుగుతుంది. మా గ్రామం అంతా కూడా ఈ రోజు ఇంత సంకరంగా ఇక్కడికి వచ్చి భోజనం చేయగలుగుతున్నాం అంటే వాళ్ళ ఆశీస్సులతోటి మాకు 10 మందికి అన్నదానం పెట్టగలుగుతున్నారు. చాలా మంది ఉన్నారు కానీ ఎవరూ కూడా ముందుకు రాలేదు. ఈ అన్నదానం పెట్టినందుకు మాకైతే ఎంతో మనస్ఫూర్తిగా తృప్తిగా ఉంది. సబ్బవరం మండలంలో అయితే మేము ఫస్ట్గా చూసింది ఇదే అసకపల్లి శివాలయం అంటే ఇప్పుడు పేరు మోగుతుంది. అన్నదానం గారికి ఎక్కడా జరగలేదు. ఎన్నో శివాలయాలు ఉన్నాయి, ఎక్కడా కూడా పెట్టలేదు. అలాగే శేషబాబు గారికి అన్నపూర్ణాదేవి మరి ఎలా కలిగించిందో తెలియదు కానీ ఇక్కడ శివాలయం కట్టిన కాంచి కూడా ఏ పనిలో కూడా ఆటంకం లేకుండా ప్రతి పనిలో ముందుకు నడిపిస్తుంది ఆ తల్లి, ఆ కాశీ అన్నపూర్ణాదేవి శివలింగం. అలా మాకైతే మటుకి అంతా మనస్ఫూర్తిగా ఆరోగ్యంగా అందరం కూడా జీవిస్తున్నాం. అందరం బాగా ఉన్నాం. మా గ్రామం నుంచి అంతా బాగుంది. అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా కాప్శెట్టి శేషబాబు గారిని ముందు నడిపిస్తున్నారని మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.